ఖమ్మంట్రాఫిక్ సిఐఅశోక్ ఆధ్వర్యంలోచలానాలరాయితీపైప్రజలకిఅవగాహన కల్పించేందుకు ట్రాఫిక్ పోలీసులు వినూత్న యత్నం చేశారు. ప్రభుత్వ పరంగా ఇప్పటికే ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం చేయించినప్పటికీ వారి విధుల్లో భాగంగా వారి వంతుగా సిగ్నల్స్ వద్ద ఆగిన వాహనదారులకి వాటి గురించి అవగాహన కల్పించే యత్నం చేసిన SI Ravikumar, RSI Sagar, ASI Nageswararao మరియు ట్రాఫిక్ సిబ్బంది. iV34 news, Khammam.
Telangana police traffic చలాన్లపై discount ప్రకటించనైనది. బైకులు మరియు ఆటోలకు 80% డిస్కౌంట్తో కేవలం 20% చెల్లించగలరు. కార్లు మరియు ఇతర వాహనములు 60% డిస్కౌంట్తో కేవలం 40% మాత్రమే చెల్లించగలరు. మీ పెండింగ్ చలాన్లను క్లియర్ చేసుకోవడానికి ఇదే సువర్ణ అవకాశము. వెంటనే చలాన్లు చెల్లించండి, నిశ్చితగా ఉండండి. ధన్యవాదములు.